నమస్తే. ఈ వీడియో kadiyam srihari గారికి దయచేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఆయన ఏమైనా బిజీగా ఉంటే kadiyam kavya ఎంపీ ఉంది కదా, ఆమె కన్నా ఈ వీడియో షేర్ చేయండి. ఒకవేళ kadiyam srihari చూడకపోయినా అలా కూతురు చూస్తే అలాగే చెప్పే ప్రయత్నం చేస్తుంది. సో ఇప్పుడు నేను ఇది ఏ ఊరే, ఈ మార్గం ఏది?
తాటికొండ.
తాటికొండకి వెళ్తుందా?
అవును సార్.
ఇది station ghanpur హైవే నుంచి తాటికొండకి వెళ్ళే మార్గం మధ్యలో నేనున్నా. సో నేను హన్మకొండ నుంచి హైదరాబాద్కి వెళ్తున్న మార్గం మధ్యలో చాలా మంది ఆటో కార్మికులు station ghanpur దగ్గర కనిపిస్తే వాళ్ళ సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉంటే కొత్త సమస్య నా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సో వాళ్ళందరినీ ఈ రోడ్డు కారుకు తీసుకొని వచ్చిన, ఎందుకంటే మన బాధ్యత ఇది ప్రజల ఛానల్. సో ప్రజల గొంతుకగా వీళ్ళ సమస్యను తెరపైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన. తాటికొండ రాజయ్య ఉన్నప్పుడు కొంత బెటర్ అని కొంతమంది అంటా ఉన్నారు. మరి kadiyam srihari ఆలోచించుకోవాలి. ఇదే kadiyam srihari బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిపించారు, కాంగ్రెస్ పార్టీ కాదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిపిస్తే బీఆర్ఎస్ పార్టీలు ఉన్నప్పుడే ఈయన ఈ తాటికొండకి వెళ్ళే రోడ్డు ఈ ఏదైతే మార్గం ఉందో, ఈ గుంతలు గుంతలు ఉందో దీంట్లో మార్పులు వస్తాయని చెప్పి శంకుస్థాపన కూడా చేసిండంట. ఈయన హామీ ఇచ్చిండు, పోయిండు, కాంగ్రెస్ పార్టీ పార్టీ మారిండు. నేనేమంటా ఉన్నా, నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ పార్టీ మారిన బానే ఉంది, నీ మార్పు బానే ఉంది, కానీ మరి ఈ రోడ్డులో మార్పులు ఎటు పోయినాయా? మార్పులు రావాలి కదా.